మన ప్రభువును రక్షకుడైన యేసుక్రీస్తు పరిశుద్ధ నామమున ఈ ఉదయకాల శుభములు మీకు తెలియజేస్తున్నాను. ఇది నా దేవుని యొక్క వాక్య ధ్యానము. మనమైతే మన దేవుడైన యెహోవా నామమును బట్టి అతిశయపడుదము. 20వ కీర్తన 7వ వచనము. దావీదు భక్తుడు ఈ మాటలు రాస్తున్నాడు. దావీదు భక్తుడు, నేను ఇంతటి స్థితికి కారణమైనటువంటి నా దేవుడైనటువంటి యెహోవాను బట్టే నేను అతిశయిస్తాను, కానీ నాకున్నటువంటి రాజరికాన్ని బట్టి కానివ్వండి, నాకున్నటువంటి సంపదను బట్టి కానీ, నాకున్నటువంటి బహు సైన్యాన్ని బట్టి నేను అతిశయించట్లేదు, కానీ నా దేవుని యందే నేను అతిశయిస్తున్నాను అని అంటున్నాడు. ఆనాడు ఇశ్రాయేలీయుల మీదకి వచ్చినటువంటి గొల్యాతు తన యొక్క డాలును బట్టి, తన యొక్క ఈటెను బట్టి, తను ధరించుకున్నటువంటి కవచాన్ని బట్టి అతిశయిస్తూ ఇశ్రాయేలీయుల సైన్యం మీదకి యుద్ధానికి వచ్చాడు ప్రియులారా. కానీ దావీదు మాత్రము తనకు అతిశయ కారణమైనటువంటి యెహోవా దేవుని పేరటే నేను వస్తున్నాను అనే ఒక దృఢ నిశ్చయంతో అతని మీదకి వెళ్ళి జయించినట్లుగా మనం గమనించవచ్చు. కాబట్టి ఈ లోకంలో ఉన్నటువంటిది ఏది కూడా మన అతిశయానికి కారణము కాకూడదు. చాలామంది ఈ లోకంలో తనకున్నటువంటి ధనాన్ని బట్టి గర్విస్తూ ఉంటారు, అధికారాన్ని బట్టి గర్విస్తూ ఉంటారు, అందచందాలను బట్టి గర్విస్తూ ఉంటారు, బంధు జనాంగము లేదంటే కుల సంఘాలను బట్టి అతిశయిస్తూ ఉంటారు. కానీ అవేవి కూడా మనకు ఉపయోగపడవు అనేటువంటి సత్యాన్ని ప్రభు మనకు బయలుపరుస్తున్నాడు. ఆనాడు ఇశ్రాయేలు జనాంగము ఐగుప్తు నుంచి విడుదల దయచేయబడి పాలు తేనెలు ప్రవహించేటువంటి కనానికి ప్రభు వారు నడిపిస్తున్నప్పుడు మధ్యలో ఎర్ర సముద్రం ఎదురైంది. ఎర్ర సముద్రంలోని పాయలు చేసినప్పుడు వారు ఆరిన నేల మీద నుంచి వెళుతున్నప్పుడు ఫరో కూడా తన యొక్క రథాలు విస్తారముగా ఉన్నాయని, అతి బలమైనటువంటి గుర్రములు ఉన్నాయని అతిశయించి వారిని పట్టుకుందాము రండని మధ్య వరకు వచ్చారు. కానీ మధ్యలోనే వారు మునిగిపోయినట్లుగా మనం గమనించవచ్చు. కాబట్టి మన అతిశయానికి కారణము దేవుడు అవ్వాలే కానీ ఇహలోక సంపద అనేది కాకూడదు. అందుకనే యిర్మీయా భక్తుడు కూడా చాలా చక్కగా రాస్తున్నాడు తన యొక్క 9వ అధ్యాయంలో 23వ వచనాన్ని కనుక మనం గమనించినప్పుడు యెహోవా ఎలాగు సెలవిచ్చుచున్నాడు అని అన్నాడు. అంటే తన యొక్క సొంత మాటలు కాదు, కానీ దేవుడు తనకు ఏదైతే బయలుపరిచాడో దానిని గురించే మాట్లాడుతూ, జ్ఞాని తన జ్ఞానాన్ని బట్టి, శూరుడు తన శూరకార్యములను బట్టి అతిశయింపకూడదు.
జ్ఞాని నేను చాలా జ్ఞానవంతునిగా అతిశయించకూడదు. ఎందుకంటే జ్ఞానము కలిగినటువంటి వారిని వెర్రితనంగా చేసేటువంటి దేవుడు, వెర్రితనముగా కలిగినటువంటి వారిని జ్ఞానవంతులుగా చేసేటువంటి వాడు దేవుడే. కాబట్టి వారికి ఉన్నటువంటి జ్ఞానాన్ని బట్టి అతిశయించకూడదు. శూరుడు తన యొక్క శౌర్యాన్ని బట్టి కాదు, కానీ దేవుడు నాకు ఈ బలాన్ని ఇచ్చాడు, దానివల్లే నేను ఈ శూర కార్యాలు చేస్తున్నాను అనేటువంటి సత్యాన్ని గమనించినటువంటి వాడుగా దేవుని యందే అతిశయించాలి. అలాగే ఐశ్వర్యవంతుడు తన ఐశ్వర్యాన్ని బట్టి అతిశయించకూడదు. అతిశయించువాడు దేన్ని బట్టి అతిశయించవలెను అనగా, మనమందరం కూడా భూమి మీద సజీవ లెక్కలో ఉన్నట్లు చేస్తున్నటువంటి దేవుని యందే అతిశయించాలి అని అంటాడు. భూమి మీద కృప చూపుచు నీతి న్యాయములు జరిగించుచున్న యెహోవాను నేనే అని గ్రహించి నన్ను పరిశీలనగా తెలుసుకొనుట బట్టి అతిశయింపవలెను. ఎవరైతే నన్ను పరిశీలనగా చూసి భూమి మీద ఆయన కృప వల్లనే మేము బ్రతుకుతున్నాము, ఆయన కృప వల్లనే మేము సంపాదించుకోగలుగుతున్నాము, ఆయన కృప వల్లే మేము జ్ఞానం కలిగి ఉన్నాము అనేటువంటి ఆలోచన కలిగి ఆయనను పరిశీలించి దగ్గరకు చేర్చుకుంటారో వారి యందే నేను ఆనందించుచున్నాను అని ప్రభు సెలవిస్తున్నాడు. కాబట్టి భూమి మీద నివసిస్తున్నటువంటి మానవుని యొక్క ఆయువు అల్పకాలమైందనే సత్యాన్ని ఎరిగినటువంటి వాడుగా, ఇంకా మనము సజీవు లెక్కలో ఉన్నామంటే ఆ దేవుని యొక్క కృపే అనేటువంటి ఆలోచన కలిగినటువంటి వారుగా మనం ఈ లోకంలో జీవించాలని ప్రభు సెలవిస్తున్నారు. కాబట్టి దావీదు భక్తుడు చెప్పినట్లుగా కొందరు రథాలను బట్టి కొందరు గుర్రాలను బట్టి అతిశయిస్తారు, కానీ నేనైతే నా దేవుడైనటువంటి యెహోవాను బట్టే అతిశయిస్తానన్నాడు. కాబట్టి మనం కూడా ఈ వాక్య ధ్యానము ద్వారా దేనిని బట్టి మనం అతిశయిస్తున్నాం ఒకసారి జ్ఞాపకం చేసుకొని, ఈ లోక సంబంధమైనటువంటి వాటిని బట్టి కనుక మనం అతిశయిస్తుంటే దానిని తీసివేసుకొని సజీవు లెక్కలో ఉంచుతున్నటువంటి దేవుని యందు విశ్వాసం ఉంచుతూ ఆయన యందు అతిశయిద్దాం. అట్టి కృపా పరిశుద్ధాత్మ దేవుడు మనందరికి దయచేయను గాక. ఆమేన్. ప్రార్థన. సర్వశక్తుడా, ప్రేమ గల మా తండ్రి, భూలోక సంబంధమైనటువంటి విషయాలను చూసుకుని మేము కనుక అతిశయిస్తుంటే నాయన, ఈ ఉదయకాలమే వాటిలన్నింటిని కూడా మేము దూరపరుచుకొని భూమి మీద కృప చూపుచూ మమ్మల్ని సజీవు లెక్కలో ఉంచి మాకు కావాల్సిన సమస్తం అనుగ్రహిస్తున్నటువంటి మీ వైపు చూస్తూ మీ యందు మేము అతిశయించే భాగ్యాన్ని మా అందరికీ దయచేయమని యేసు నామమున అడిగి వేడుకొంచున్నాం తండ్రి. ఆమేన్. God bless you.